అన్నం లేకుండా, టిఫిన్ లేకుండా 12 నుంచి 1 గంటల దాకా ఎర్ర టెండల మరి ఈ రోజు నిల్వ ఉంటా ఉన్నారు. ఒక పక్క ప్రజల పక్షాన పోరాడదాం, ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారాన్ని ప్రశ్నించుదామని టీఆర్ఎస్ పార్టీ కనుక ఒక మాట అంటే అగ్గి మీద గుగ్గిలమై లేసేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకులు, ప్రభుత్వ అధికారులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. మీరు మీడియాను కవర్ చేస్తా ఉన్నారు, ఎవరైతే వాయిస్ ఇస్తారో వాళ్ళ మీద మీరు దుష్ప్రచారాలు చేసి వ్యక్తిగత దూషణలు చేసి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు తప్ప ఈ రోజు ఇట్లాంటి రైతుల పరిస్థితిని మీరు చూసేటువంటి పరిస్థితి లేరు. ప్రభుత్వ అధికారులు మీకు ఒక్కడే చెప్పదలుచుకున్నాం, మీకు దమ్ముంటే ఒక 10 లారీల లోన్లు ఒక్కసారే మనకు 15 మెట్రిక్ టన్నులకు సరిపోయేటువంటి లోన్లు, 15-20 లోన్లు పడేటువంటి గోదాములు కట్టుకున్నాం గత ప్రభుత్వంలో. ఆ గోదాం నిండా యూరియా బస్తాలు వేసి రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పి ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు, మేము ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా మేము రైతులకు యూరియా వేయగలుగుతామని నికార్సైన నాయకుడు మీరు ఇచ్చే భరోసా లేదు, రైతు బంధు ఇచ్చేటువంటి భరోసా లేదు చెప్పి భరోసాగా చెప్తే ఉంటే ఈ రైతులు ఇట్లా ఆగమాగం వచ్చి అన్నానికి అల్లో రామచంద్ర అని ఈ రోజు లైన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉండదు. గతంలో కూడా యూరియా బస్తాలు ఇచ్చినాం, కానీ మార్కెట్కు పోతే, సహకార సంఘానికి పోతే ఎప్పుడు పోయినా యూరియా బస్తాలు ఉంటాయి. రేపు పొలంలో నాటేసుకుందాం, రేపు పొలంలో వరికి యూరియా చల్లుదాం, మొక్కజొన్నకు యూరియా చల్లుదాం అన్న రోజు ఈ రోజు రైతులు వచ్చి బస్తాలు వేసుకొని పోయేది, ప్రశాంతంగా వేసుకొని పోయేది. యూరియా దొరకదాట దొరకదాట అని చెప్పేసి కృత్రిమ ఎరువుల కొరతలు సృష్టించి రైతులను అయోమయం చేసి సహకార సంఘాల కాడ మరి వందల మంది, వేల మంది రైతులు వచ్చి ఈ రకంగా ఆగమైతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం, మీ ప్రభుత్వ అధికారులకు కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా యూరియా కొరత లేకుండా కొత్తగూడెం, గంగారం మండలాల ఏజెన్సీ ప్రాంత రైతులకు, ఈ ఆదివాసీ గిరిజన బిడ్డలకు ఖచ్చితంగా యూరియా ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. యూరియా లేదని ఒక ప్రభుత్వం ఒక పక్క చెప్పుకుంటేనే స్టాక్ బాగున్నది కావాలని మధ్యలో సోషల్ మీడియాలో పెడతా ఉన్నారని నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా మాట్లాడే నాయకులకు కానీ, సిగ్గు లేకుండా మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ మేము చెప్తా ఉన్నాం. ఈ రైతులకు ఏం సమాధానం చెప్తారో మీడియా ముందర మేమే అడుగుతా ఉన్నాం.